హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు మన రెసిపీ ఆలుగడ్డ పకోడీ. దీన్ని ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. 2 ఆలుగడ్డలను తీసుకున్నాను. వీటిని తొక్కు తీసుకుని ఇలా తురుముతో తురుముకోవాలి. ఇలా మొత్తం ఆలుగడ్డలను తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి వాటర్ పోసుకుని ఆలు తురుము వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని వాటర్ అంతా పోయేలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండుకుని పెట్టుకోవాలి. ఇలా మొత్తం పిండుకుని వేసుకున్న ఆలు తురుములో 2 పచ్చిమిర్చీలను సన్నని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను ఇలా కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సాల్టు రుచికి తగినంత వేసుకుని 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకుని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. వాటర్ ఏమీ పోయక్కర్లేదు, ఆలూలో ఉన్న తేమే సరిపోతుంది. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని వేడెక్కిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా వేసుకుని వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. క్రిస్పీగా మంచి కలర్లో టేస్ట్ బాగుంటుంది. వీటిని మనం ఈవినింగ్ స్నాక్స్లా అయినా, పప్పు సాంబార్లోకి సైడ్ డిష్లా అయినా బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.